హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి టోర్నమెంట్ మేము పెట్టుకున్నాం కదా. సీనన్న వాళ్ళ వైఫ్తో నేను పెట్టుకున్న తిండి పోటీలో నేను విన్ అవ్వడం జరిగింది. బావ సీనన్న పెట్టుకున్న తిండి పోటీలో బావ విన్ అవ్వడం జరిగింది. ఆ టోర్నమెంట్ అన్నమాట. ఇప్పుడు మా ఇద్దరిట్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళు టోర్నమెంట్ విన్ అయినట్టు అనమాట. ఈరోజు ఫుడ్ వచ్చేసి చపాతి, పూరి, రైస్, చికెన్ కర్రీ. అయితే మేము ఇంట్లో చేసుకున్నాం అనమాట ఇవన్నీ. మేము అనుకున్నాము టోర్నమెంట్ అయితే చికెన్ బిర్యానీ తెచ్చినప్పుడు పెట్టుకుందాము అనేసి అని అనుకున్నాము. కాకపోతే ఇంక ఎప్పటికీ చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ కంటిన్యూ అయిపోతుందని చెప్పేసి ఇంట్లో చేసిన ఫుడ్ పెట్టుకున్నాం అనమాట. రైస్ తగ్గించేసినాము. మన నిజ జీవితంలో కూడా కొంచెం రైస్కి తక్కువ ఇంపార్టెంట్ ఇచ్చి కలర్ఫుల్గా ఉండే కూరగాయలు కానీ, అన్ని చపాతి ఇట్లా జొన్న జావ కానీ, లేకపోతే రాగి జావ కానీ, రాగి రొట్టె అట్లాంటికి ఎక్కువ అలవాటు పడుతున్నాం. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ పూరి, చపాతి, రైస్ కొంచెమే ఉందన్నమాట. నాలుగు నాలుగు పూరీలు తినాలి,
చికెన్ అంటే ఏంటంటే అసలు మేమైతే ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే ఎగ్ లేకుంటే చికెన్ అట్లా తెచ్చుకునేది. ఇంకా కొంచెం అభివృద్ధి చెందిన వాళ్ళు ఇప్పుడు ఎవరైనా నార్మల్గా పల్లెటూళ్ళలో అయితే ఎగ్ తీసుకొస్తారు. ఎవరైనా ఎగ్ ఎక్కువగా ఎగ్స్ తీసుకొస్తారు. ఇంకా కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు అయితే కొంచెం చికెన్ తీసుకొస్తారు. ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే మటన్ తీసుకొస్తారు అన్నట్టు ఇట్లా అట్లా అనమాట.
ఇక మటన్
అట్లాంటిది మేము ఎప్పటికీ చికెన్లు తింటాను. అంటే ఉండాలని కాదు, వీడియోల కోసం తింటాను.
అదన్నమాట. నాలుగు నాలుగు పూరీలు, 2 చపాతీలు. ఇగో చపాతీ అయితే మస్తు పెద్దగా చేయమన్నాడు బావ. ఇంకా ఇది వచ్చేసి రైస్ ఎంత బావ? ఇది రైస్ ఎంత?
రైస్ 250 గ్రాములు.
250 గ్రాములు. కర్రీ వచ్చేసి 450 గ్రాములు. కర్రీ ఒడిచినా ఒడవకపోయినా పర్వాలేదు, పూరీలు ఒడవాలి, చపాతీలు ఒడవాలి, రైస్ ఒడవాలన్నమాట ఈసారి. అది మరి బావ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా?
సింగిల్ టాస్క్ అంటేనే చేద్దామని చెప్పిన. ఎందుకంటే ఇవి నార్మల్గా మేము ఇంట్లో తినేటియే. ఇంట్లో అంటే ఎప్పుడైనా మాకు చుట్టాలు వస్తే పూరీలు చికెన్ కర్రీ అయితే తప్పకుండా చేస్తారు. ఇంకా ముద్ద గారెలు, ఇక కళ్ళు ఉన్నప్పుడు గుడాలు అట్లా చేస్తారనమాట. ఇవన్నీ కామన్గా ఉండేవి.
మా సైడ్ బావ ఖచ్చితంగా పప్పులు కూరగాయలు ఇవే ఉంటాయి. ఎవరైనా చుట్టాలు వస్తే బజ్జీలు, గుత్తి వంకాయ.
మీ సైడ్ అని కాదు, మీ సైడ్ కూడా అట్లనే తింటారేమో. కాకపోతే మీరు మాత్రం నాన్ వెజ్ తినరు.
మేము మా ఫ్యామిలీలో
నాన్ వెజ్ తినరు మీ ఫ్యామిలీలో. ఫస్ట్ చపాతీతో స్టార్ట్ చేద్దామా?
నీ ఇష్టం బావ, ఎట్లయినా ఓకే. నీకేం తినబుద్ధి అవుతుంది?
సరే, చపాతీ పెద్దగా చపాతీ ఉన్నాయి కాబట్టి చపాతీ రెండు చపాతీలు, పెద్ద పెద్ద చపాతీలు, రెండు చపాతీలు ఫస్ట్ కంప్లీట్ చేద్దాం. సరే,
స్టార్ట్ బావ?
నీ కొంచెం చిన్నగా ఉన్నాయి చపాతీలు, నాకు కొంచెం పెద్దగా అనిపిస్తాను.
లేదు బావా, సేమే.
1 2 3 స్టార్ట్. అమ్మో, దీనిలో చికెన్ తీసుకోకలేదు.
ఇది చపాతీకి, పూరికి, రైస్కి మూడుకి సరిపోవాలి కదా చికెన్ కర్రీ. అందుకే పెద్ద దాంట్లో పెట్టుకున్నాం. చికెన్ తీసుకోవట్లేదట బావకి. టోర్నమెంట్ కాబట్టి టాస్కుల్లా ఏం పెట్టుకోకుండా ఒకటే అనమాట. ఈ పూరి, రైస్, చపాతి అన్నీ ఒకటే టాస్క్.
ఈ చికెన్ సూప్లో చపాతి నానబెడితే బాగుండు, నానబెట్టరాదు. అప్పుడు పూరీలు ఏం పెట్టుకొని తింటాం. బాబా ఈరోజు మౌనవ్రతమా?
తిండి రకం
చికెన్ ఎట్లుందో చెప్పలేదు.
గట్టిగా ఉన్నది. అయిపోయింది విన్నర్. అయ్యో అన్నీ కలిపా? అయ్యో సింగిల్ టాస్క్ కదా మర్చిపోయినా. అయ్యో ఏది ఎప్పుడైనా తినచ్చు అయితే మధ్య మధ్య కొన్ని కొన్ని వేరే వేరే తింటా కదా, నేను మర్చిపోయి అయ్యో సింగిల్ అనుకుంటానా.
ఇప్పటిదాకా దవడలను బిజీ బిజీ పెట్టినాం కదా, ఇప్పుడు నేనైతే రైస్ తింటా. మా ఆయన అయితే అన్ని వెరైటీలు ఇష్టపడతాడు, రైస్ మాత్రం వద్దు. పొద్దు నుంచి సాయంత్రం వరకు టిఫిన్లు, చపాతీలు, జావలు, రాయి సంకలు ఇట్లాంటివి పెడితే మంచిగా తింటాడు, అన్నం మాత్రం వద్దు.
ఎనర్జీ మంచిగా ఉంటాయి. లాస్ట్కి ఇది జోకాలే, ఎవరు తక్కువంటే వాళ్ళు గెలిచినట్టు. ఇది
చికెన్ కర్రీయా? నువ్వేమన్నా సంబంధం లేదు నువ్వు బాబా, ఫస్ట్ అనుకున్నాం కదా.
సరే కానీ అంటే నువ్వు అట్లయితే ఓడిపోతాను ఫిక్స్ అవుతావా?
కాదు, ఒప్పందం ఒప్పందమా.
సరే పట్టు.
రైస్ అయిపోయింది. అమ్మో మెల్లమెల్ల పూరీలు కూడా అయిపోతున్నావా? నా రైస్ ఒకటే ఉందనుకుంటాను నేను. అమ్మో టోర్నమెంట్ నేనే గెలవాలి. అమ్మా నేను ఇంకేమనుకుంటాను, నాదే రైస్ ఫస్ట్ అయిపోయింది అనుకుంటాను. కారం అవుతుంది. విన్నా, నేను కూడా విన్నా. అమ్మా అసలు ఆయిల్ ఫుడ్ నాకు కొంచెం ఆయిల్ ఫుడ్ కన్నా ఈ రైస్ చపాతి ఇదే బెటర్ అనిపించింది. అసలు పూరి తోద్దామన్నా లోపలికి పోతలేదు అసలే. నువ్వు మంచిగా నంచుకున్నావు. మా ఆయనకు అలవాటు రైస్ లాగా ఏదైనా నంచుకున్నాడు అలవాటు. అట్లా ఈ మంచిగా పూరి టక్క టక్క అసలు నంచుకున్నాడు.
రైస్లోకి పూరి నంచుకుంటా ఎప్పుడైనా అట్లా అలవాటు అయిపోయింది అనమాట.
అట్లా రైస్ తప్పిస్తావు నువ్వు, రైస్ని కొంచెం అవాయిడ్ చేస్తావు.
అన్ని కలిపి ఒకటే తినుడు నయమైంది, ఒకటే సింగిల్ టాస్క్ లాగా. లేకుంటే డబల్ టాస్క్ అయితే నాకు ఇబ్బంది అనిపించేది.
చికెన్ కర్రీ ఇద్దరి సమానమే వచ్చింది కానీ నా 2 పూరీలు ఉన్నాయి అంతే.
ఇక రెండు పూరీలు ఉన్నాయి కదా, ఓడిపోయినా అంతే అని చెప్పాలి అంతే.
అబ్బా కాదు బాబా, ఇద్దరం తిండి పోటీ పెట్టుకున్నప్పుడు ఒకరికి గెలుపు ఒకరికి ఓటమి సహజమే. కానీ ఈ ఓటమి అనేది ఎందుకో అసలు అస్సలు జీర్ణించుకోబుద్ది కాదు. అబ్బా ఇంకా 2 పూరీలు తింటే అయిపోవు, పూరీలు తింటే అయిపోవు.
అవును, జమ్మికుంట కలిసిన శిరీష్ అక్క ఎప్పటికీ నాతో అన్నదన్నట్టు ఆ రోజు కలిసినప్పుడు నేనట తొండి పెట్టి గెలుస్తానట. అయితే తొండి పెట్టి గెలుస్తలేను, డైరెక్ట్గా తినే గెలిచినప్పుడు నేనైతే చూసిన అక్క, ఎందుకంటే కలిసినప్పుడు అడుగుతుంది అన్నట్టు, అన్నయ్య మీరు వదిన మీద తొండి పెట్టి గెలుస్తారు ఎప్పుడైనా అని అంటుంది.
అయ్యో అయ్యో
నేను నీట్గానే తిరిగి గెలుస్తారా, ఏదో ఒకసారి తొండి వీడియో చూసినట్టు అదే వీడియో.
తొండి చేసిన మళ్ళీ చేసిన అని చెప్తా అంటాడు కదా. అంటే సెకండ్ టాస్క్ ఏదైనా తిండి ఉంటే థర్డ్ టాస్క్లో తినాల్సింది సెకండ్ టాస్క్లో తింటా అంటాడు అన్నట్టు. ఈ టాస్క్ ఓడిపోయినా మంచిదే కానీ థర్డ్ టాస్క్ విన్ కావాలన్నట్టుగా తింటా ఉంటాడు. ఇంకా ఇట్లా సరదా సరదా తిండి పోటీలా బాగానే విన్ అవ్వడం జరిగింది. కొంచెం గట్టినే తింటాడు మా ఇంట్లో కూడా. అంటే నేను
కానీ బాగా ఆకలితో ఇప్పుడు, అందుకని చెప్పి పూర్తిగా తినగలిగిన, అంటే పూర్తిగా తినగలను. లేకుంటే కొంచెంసేపు ఎక్కడి వరకు తింటారో అక్కడి వరకు తిని ఇక ఆపేస్తా, కొంచెం ఒక బుక్క కూడా ఎక్కువ పట్టది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈ వీడియో ఎవరు కూడా ఇట్లా తినడానికి ప్రయత్నించకండి. ఏదైనా ప్రాబ్లం అవుతుంది, కడుపు నొయ్యొచ్చు, దాని తర్వాత ఇబ్బంది కావచ్చు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇట్లాంటి మేము ఏదో మాకు అలవాటు అయిపోయింది కాబట్టి తింటున్నాము, మీరైతే ఎప్పుడు ప్రయత్నించొద్దు.
అంటే మా పెద్ద కడుపులు అన్నట్టు. ఇప్పుడు నేను మెల్ల తినమంటే ఇవి రెండు పూరీలు మంచిగా నంచుకొని చికెన్ అంతా ఒడిసేదాకా తింటా, మంచిగా బొక్కలకున్న పీసులు తీసుకొని మరి తింటా. బావ కన్నా ముందుగా నేను తినలేకపోయినందుకు ఇక ఓటమిని అంగీకరించాల్సి వస్తుంది.
ఓటమి అన్నట్టు, ఓటమి అన్నట్టు ఎవరు కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎవరు ప్రయత్నించొద్దు.
ఈ రోజంతా బాధ ఉంటుంది. ఈ టోర్నమెంట్లో నువ్వే విన్ అన్నట్టు బావ.
ఈ టోర్నమెంట్ మొత్తానికి నేనే విన్నట్టు ఐదుగురు, మొత్తం ఎంత నలుగురితో జరిగిన టోర్నమెంట్లో నేనే గెలిచిన. ఇట్లాంటి టోర్నమెంట్లు మళ్ళీ పెడదాం ఏదన్నా డిఫరెంట్ డిఫరెంట్గా.
డిఫరెంట్ డిఫరెంట్గా చూద్దాం మరి. అంటే ఇట్లా టై అవుతుంది కావచ్చు, ఆ అక్కను నేను తినాల్సి వస్తుంది, అట్లా వెరైటీ వెరైటీగా ఉంటుంది కావచ్చు అనుకున్నాం. కానీ లాస్ట్కు టోర్నమెంట్ మళ్ళీ మా ఇద్దరికే పడ్డది అనమాట.
అవును, ఇది నీ చికెన్ నువ్వే తిను, నా చికెన్ నేనే తింటే దాని అంత కలిగం బెలకం చేసి అంత ముంచినవో ఏం చేసినావో తెలియదు.
ఇదండి. అంటే నువ్వు నీట్గా ఏం కాకుండా తిన్నావా బాబా? ఎవరమైనా నంచుకొని తింటాం కదా.
నేను మంచిగా తిన్నా, నేను నీట్గా, నువ్వు అంటే తాగమని చెప్తావు.
అబ్బా అంటే నేను నోటికే అంటలేదు కావచ్చు, డైరెక్ట్ బొత్తరికే పోయింది కావచ్చు ఇక. మరి ఇక కొందరికి అట్లా కొందరికి లాభం. మేము పల్లెటూరు వాళ్ళం కాబట్టి మాకు అంతే కొంచెం, నువ్వు సిటీ కాదు కానీ ఇక కొంచెం ఇక అటు అట్లా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా తిని ఉంటే కొంచెం ఏమనుకోకుండా, ఎందుకంటే అప్పుడు ముంగట గెలిపే ముఖ్యంగా ఉంటుంది అన్నట్టు.
అంటే మేము సిటీ
ఈ మూతి కంటింది ముక్కు కంటింది, అబ్బా ఓటమి గుర్తు.
కానీ ఓడిపోతుంది. నువ్వు ఓడిపోవడం బట్టి నేను తొండి అనుకుంటాను, నేను ఇప్పుడు కరెక్ట్ గెలిచినా కానీ నువ్వు కరెక్ట్ కాదని అంటారు. ఇక
తొండేం లేదు కదా, తొండేం లేదు. తొండి పెడితే నేనెందుకు తిండి పోటీలో పాల్గొంటాను, తొండి పెడతానని నేను సరదాగా ఉండొచ్చు కదా. తొండేం లేదు, సరదా సరదాగా ఇట్లా పోటీ పెట్టుకునడము, గెలుపు ఓటములు అయితే సహజము.
జరిగిన తిండి పోటీ అనమాట.
నేను ఓడిపోవడం జరిగింది, టోర్నమెంట్ బాగా వినవడం జరిగింది.
ఇలా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు తెచ్చుకునే చికెన్ ఇట్లా అప్పుడప్పుడు తెచ్చుకోవడం అంటే ఇక కామన్గా తినాలనిపిస్తుంది అసలు. ఇక అది వరకేమో చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే తినాలనిపిస్తుంది. చుట్టాలు వచ్చినంటే అంటే చిన్నపిల్లలకి అనిపించేది, అరే మా ఇంటికి ఎవరైనా చుట్టాలు అయితే మంచిగా ఉండు, ఇలా
ఆ రోజు ఏదైనా తెస్తారు స్పెషల్ అని చెప్పేసి.
స్పెషల్ చేస్తారు. మేము చుట్టాలు అయితే మంచిగా ఉండు ఎందుకు చూసేదంటే ఈ చికెన్ మటన్ల కోసం కాదు, పండ్లు తెస్తారు, పండ్లు ఫలాలు తెస్తారు అన్నట్టు. ఎవరైనా చుట్టాలు వస్తే రాగా పండ్లు ఫలాలు సేపులు అట్లా తెస్తారు, వాటి కోసం నేను చూసేది అయితే, నేనైతే అందుకే చూసేది. మా చెల్లె కూడా, మా చెల్లె స్కూల్ వాళ్ళు పోవద్దని చెప్పులు దాచిపెట్టేది, చెప్పుల కోసం వెతికేది.
చెప్పులు దాచిపెట్టదట కదా వాళ్ళు పోవద్దని.
ఆ చెప్పులు లేకుండా ఎన్ని రోజులు ఉన్నాయి కొందరు చుట్టాలు అయితే.
వీళ్ళ పిన్ని వచ్చినప్పుడు పిన్ని పోవద్దని చెప్పేసి చెప్పులు దాచి ఇక ఇయ్యకపోవడట. చీకటి పడేసరికి ఇక ఆటోలు దొరికాయని చెప్పేసి అట్లా ఉన్నదట. ఇక అట్లాంటి టెక్నిక్లు కూడా చేసేదట వీళ్ళిద్దరు.
ఇంకా పోయేటప్పుడు పైసలు ఇచ్చిపోతారు, రూపాయి 2 రూపాయలు ఇచ్చిపోతారు, దానికోసం కూడా వెయిట్ చేసేది కొంచెం. అప్పుడు
అవును, అసలు అమ్మోళ్ళు ఎన్ని రూపాయలు 2 రూపాయలు ఇచ్చినా లెక్కుండేవి. చుట్టాలు వస్తే మళ్ళీ అబ్బా పోయేటప్పుడు ఇస్తారు అని అయితే అదొక సంబరం. ఎన్ని కొనుక్కున్నా మళ్ళీ అట్లా ఉంటది కదా చిన్నప్పుడు, అంటే అంతే, అవే తీపి జ్ఞాపకాలు అసలు.
సంబరం అనిపించేది.
ఇదండి సరదా సరదాగా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.